స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES ప్రొద్దుటూరు, కడప జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు అపార్ట్మెంటులో ఒక ప్లాట్ అండి. ఇది పడమర ముఖ ద్వారంతో అపార్ట్మెంటులో ప్లాట్ అండి. ఇది డబుల్ బెడ్రూమ్ అండి. మనం ఎంటర్ అయితానే హాల్ వచ్చేసిందండి. హాల్లో మంచి ఒక టీవీ క్యాబినెట్, మనకు లోపలికి వెళ్తానే ఒక మంచి పెద్ద హాలు, డైనింగ్ ఏరియా, ఇందులోనే డైనింగ్ టేబుల్. ఇది చూసారా, పార్టీషన్ చూసారా, హాల్కు డైనింగ్కి మధ్యలో ఒక మంచి వాష్ బేషను, బయట ఒక గెస్ట్కు కామన్ టాయిలెట్ అండి. మరి ఎంటర్ అయితానే ఒక మంచి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది వుడ్ వర్క్ కూడా చాలా బాగా చేయించారు. వెంటిలేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి దీనికి, ఎందుకంటే రెండు పక్కల కిటికీలు వచ్చేసాయి బెడ్రూమ్లో మనకు. అలాగే attached bathroom with western toilet అండి. మరి హాల్లో నుంచే ఇటుపక్క చూస్తే మనకు డైనింగ్ టేబుల్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేశారండి మనకు డైనింగ్ ఏరియాలో. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది మళ్ళీ ఇందులో కూడా వుడ్ వర్క్ గ్లాజీ లుక్తో చాలా ఎక్సలెంట్గా కబోర్డ్స్ కూడా వీళ్ళు చేయించారండి. పిఓపి కూడా చాలా బాగా చేయించారు. కలర్ కాంబినేషన్ కూడా లైట్ కలర్ వాల్స్కి వచ్చేసాయి, సింగిల్ కలర్ వచ్చేసి మనకు డార్క్ కలర్ వచ్చేసింది. మరి ఇక్కడ ఒక బాల్కనీ వచ్చేసిందండి మనకు బట్టలు ఆరవేసుకోనికి కూడా మంచి వెంటిలేషన్తో. మరి దీని పక్కనే మనకు ఒక కిచెన్ వచ్చేసింది అండి, మంచి స్పేసియస్ కిచెను. ఎందుకంటే కిచెన్ లేడీస్కి చాలా ఇంపార్టెంట్ అండి, బాగా పెద్దదిగా ఉండాలి, స్పేస్ కూడా బాగుండాలి, వీళ్ళకు స్టోరేజ్ కూడా ఎక్కువ ఉండాలి కాబట్టి మంచి స్టోరేజ్తో ఉందండి కిచెన్ కూడా. చాలా ఎక్సలెంట్గా ఉంది కిచెను. టైల్స్ కూడా మంచి టైల్స్ లైట్ కలర్తో వేపించారండి. స్టోరేజ్ కూడా చూసారా, చాలా స్టోరేజ్ ఉందండి. మనకి ఎన్ని సామాన్లు ఉన్నా కూడా మనకు గ్రాసరీస్ మొత్తం ఇక్కడ వెళ్ళిపోతాయి. పిఓపి కూడా చేపించారండి ఇక్కడ వీళ్ళు, చాలా బాగుందండి. మళ్ళీ దీనికి కార్ పార్కింగ్ కూడా ఉందండి. ఇది వాష్ ఏరియా అండి. మనం ఇక్కడ వాష్ వాషింగ్ మిషన్ పెట్టుకొని వాష్ చేసుకోవచ్చు, ఇక్కడే ఆరవేసుకోవచ్చు బట్టలు కూడా. దీనికి కార్ పార్కింగ్ కూడా ఉందండి. ప్రైస్ వచ్చేసి కస్టమర్ ముప్పై నాలుగు లక్షలు చెబుతున్నారండి, కేవలం ముప్పై నాలుగు లక్షలు మాత్రమే. మరి కూడా బార్గెన్ ఉంటుందండి మనకు. ఐదవ ఫ్లోర్లో అండి ఇది. దీనికి కార్ పార్కింగ్ కూడా ఉంది. పడమర ముఖ ద్వారంతో అపార్ట్మెంట్లో ప్లాట్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి, మిగతా విషయాలను కూడా నేను చెప్తాను మీకు. జాగ్రత్త అండి, ఎప్పుడైనా ప్రాపర్టీ కొనే ముందు డాక్యుమెంట్ చాలా జాగ్రత్తగా క్షుణ్ణంగా పరిశీలించుకోండి. మరి మీవి కూడా ఏమన్నా ఇల్లు కానీ స్థలం కానీ అమ్మాలనుకున్నా, మీరు కొనాలనుకున్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. అలాగే రెంట్ పర్పస్ కూడా మీ ఇల్లు రెంట్కి ఇవ్వాలనుకున్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. మేము మా ఛానల్ ద్వారా మీ ఇంటికి మంచి రెంట్ తీసుకొని వచ్చే అవకాశం ఉందండి.